జనసేన నేత డాక్టర్ రాపాక రమేష్ బాబు ఆధ్వర్యంలో సఖినేటిపల్లి మండలం అంతర్వేది పల్లిపాలెంలో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. జనసేన నాయకులు బొమ్మిడి నాయకర్, డిఎంఆర్ శేఖర్ ముఖ్య అతిథులుగా పాల్గొని క్యాంపస్ క్యాంపును ప్రారంభించారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని డాక్టర్ రాపాక రమేష్ బాబు అన్నారు. పేద ప్రజలకు వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులిస్తున్నామని తెలిపారు. దీని ద్వారా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తామని రమేష్ బాబు స్పష్టం చేశారు.
పవన్ కళ్యాణ్ యొక్క సేవాభావాన్ని వణికిపుచ్చుకున్న జన సైనికులుగా రాజోలు నియోజకవర్గంలో ప్రతి గ్రామంకి ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలి. వైద్య సేవలను ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలకి, నిరుపేదలకు అందించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా బీపీ తోటి షుగర్ తోటి బాధపడుతూ ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకునే పే పేషెంట్ల కోసం వైద్య సేవలు అందించాలని మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను, ఆశయాలను పాటిస్తూ ఈరోజు మొట్టమొదటిగా సఖినేటిపల్లి మండలం అంతర్వేది పల్లిపాలెం గ్రామంలో మొదటి క్యాంపును ఈరోజు ప్రారంభించడం జరిగింది. మా రాష్ట్ర జనసేన నాయకులు శ్రీ బొమ్మిడి నాయకర్ గారు, అలాగే డిఎంఆర్ శేఖర్ గారు ఈ క్యాంపుని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు సుమారు రెండు వందల మంది పేషెంట్లకి షుగర్.